హాయ్ అండి అందరికీ, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో నాటుకోడితోటి మంచి ఫ్రై చేసుకుందాం. నాటుకోడి అనగానే పులుసు పెట్టుకుంటారు, ఇగురు చేసుకుంటారు. చాలామంది నాటుకోడి తినడానికి కూడా కొంతమంది ఇష్టపడరు కదా, వాళ్ళు కూడా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రెసిపీ ఇది. అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు కూడా నాటుకోడి తినని వాళ్లకు నాలాగా ఒకసారి ఫ్రై చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇంకొకసారి ఈ రెసిపీ కావాలని అడుగుతారు. ఓకేనా? మరి దీనికి నేను ఏ రకంగా చేసినా, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడినో ఎక్కడ మిస్ అవ్వకుండా చూసేయండి. ఫస్ట్ అయితే నాటుకోడిని మంచిగా ఊరు నుంచి కాల్చి పీసెస్ కొట్టించుకొని తీసుకొచ్చారు. దీన్ని నీట్గా గడిగేసుకొని మంచిగా కుక్కర్లో వేసుకుందాం. ఈ చికెన్ కొంచెం మెత్తగా ఉడకదు కదా, బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో వేస్తేనే మనకు ఒక నాలుగు విజిల్స్ పెడితే పీస్ అనేది ఉడికిపోతుంది. దానికోసం అయితే కొంచెం పసుపును కొంచెమే కారం వేసుకోండి. ఆ తర్వాత జస్ట్ ఒక వన్ టీ స్పూన్ అంత అల్లం వెల్లిపాయ, రెండు టీ స్పూన్లంత ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి మిగతా మసాలాలని తర్వాత వేసుకుందాము. జస్ట్ ముక్క ఉడకడం కోసం కొన్ని మసాలాలు యాడ్ చేసేసుకొని కొన్ని వాటర్, ఒక రెండు గ్లాసులని వాటర్ వేసి ఫస్ట్ అయితే మంచిగా ఒక్కసారి కలుపుకుందాం. ఎందుకంటే కారమును పసుపు ఒక్క దగ్గరే ఉండిపోతుంది కాబట్టి వాటర్ తోటి మొత్తం కలిపిద్దాం. నార్మల్ బాయిలర్ చికెన్కి అయితే మనకు జస్ట్ ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. కానీ దీనికి అట్లా కాదు, మనము కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. లేదంటే స్టవ్ మీద మినిమం ఫార్టీ మినిట్స్ దాకా కూడా ఇది ఉడకదు. అందుకోసమే కుక్కర్లో నాలుగు విజిల్స్ పెడితే సరిపోతుంది. ఓకే, ఇప్పుడైతే నేను కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేసుకుందాం. ఈ చికెన్ ఉడికేలోపు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, నాలుగు విజిల్స్ తర్వాత ఒక్కసారి కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే కొన్ని వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు అట్లనే స్టవ్ మీద ఉడికిచ్చేసుకుందాం. వాటర్ మాత్రం పారబోయొద్దు, ఆ వాటర్ పోతే టేస్ట్ పోతుంది. అందుకే వాటర్ అంతా పీసుకు పట్టే వరకు ఉడికిచ్చేసుకోండి హై ఫ్లేమ్ పెట్టేసి. చూడండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో వాటర్ అన్నీ ఇంకిపోయినాయి. ఒకసారి ముక్క ఉడికిందో లేదో జస్ట్ ఒక పీసును మనం కట్ చేసి చూద్దాం. ఎందుకంటే మళ్ళీ మనం ఫ్రై చేసినాం అనుకోండి, పీస్ ఉడకకపోతే కష్టమవుతుంది. చూడండి, ముక్క పీస్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఓకే, ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాం. దీనికోసం ఒక పెద్దది వెడల్పు గిన్నె పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ మాత్రం ఒక నాలుగు పెద్ద సైజు ఆనియన్స్ వేయండి. కేజీకి నేను ఒక నాలుగు ఆనియన్స్ వేసిన. ఆ తర్వాత ఒక కప్పడంత మెంతాకు, ఒక రెండు కట్టలు, చిన్న ఆకుల కట్టలు అయితే రెండు తీసుకోండి, పెద్దదైతే ఒక ఒక హాఫ్ తీసుకొని మంచిగా కడిగేసి ఆయిల్లో వేసేసుకొని ఈ మెంతాకును ఉల్లిపాయ అనేది మంచిగా రెడ్గా వేగేదాకా వేయించుకోండి. చూడండి, మంచిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇట్లా వేగే వరకు వేయించుకోవాలి, ఇది మాత్రం మస్ట్.
ఆ తర్వాత పసుపును అల్లం ఎల్లిపాయ పేస్ట్ ఫస్ట్ ఒక టీ స్పూన్ వేసినాం కదా, ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్లంత అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసి అది కొంచెం వేగే వరకు వేయించుకుందాం. పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని తర్వాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ అంతా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పటి నుంచి మన పని స్టార్ట్ అవుతుంది. చికెన్ ఫ్రై చేయడం అనేది చాలా టాస్క్, ఎక్కువ కలుపుతూనే ఉండాలి. ఎందుకు అని అంటే మనం పక్కకు జరిగినామనుకోండి మాడిపోతుంది. అందుకే మాడుతున్న దాన్ని దాన్ని గీకుకుంటూ దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, చూడండి ఇప్పుడు ఒక్కసారి తాలింపు మొత్తం పీసులకు పట్టే వరకు ఉంచుకొని దాంట్లో పుదీనాకు వేసుకోండి. పుదీనాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్లో వేయించద్దు, ఖచ్చితంగా పీస్కి పట్టేలాగా మీది నుంచే వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఓకే, చూడండి ఇట్లా ఫ్రై చేస్తూ ఉంటే అడుగంటకుండా స్పూన్ తోటి దాన్ని మొత్తం గీకుకుంటూ ఫ్రై చేస్తూ ఉండాలి పీస్. అప్పుడే మన చికెన్కి పీస్ అనేది మంచిగా వేగుతుంది, ఫ్లేవర్స్ అనేటివి మంచిగా పడతాయి. మనము హై ఫ్లేమ్ పెట్టి దండన మాత్రం ఫ్రై చేయకండి. ఓకే, ఒక టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసిన తర్వాత సాల్ట్, కారం కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నాటుకోడి కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. ఓకే, ఇప్పుడు చికెన్ పీస్ మాడిపోకుండా అడిగంటకుండా వాటిని కలుపుతూనే ఉండాలి. మనం ఒక్క టూ మినిట్స్ పక్కకు జరిగినా కూడా అది అడుగంటిపోయి మాడిపోయి ఫ్లేవర్ అనేది మొత్తం చేంజ్ అవుతుంది. అందుకే ఓపిక్గా ఈ చికెన్ని ఫ్రై చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు చూసిర్రు కదా, ఇది ఫ్రై అయింది కదా. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనకు మంచిగా వేగిపోతుంది, చికెన్ ముక్క కూడా ఫ్రై అవుతుంది. చూడండి కలర్ కూడా చేంజ్ అయింది. ఒక ఫైవ్ మినిట్స్ లోపు మన కలర్ కూడా పీస్ అనేది ఇట్లా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేద్దామంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీర ఆకేసుకుందాం. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది కూడా పీస్కి పట్టించేద్దాం. ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఈ పీస్కి మొత్తం కొత్తిమీర పట్టేటట్టు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈ ఆకులు అనేటివి మనం వేస్తూ కలుపుతూ ఉంటే ఆ ఫ్లేవర్స్ అనేటివి పీస్కి మంచిగా పట్టుకుంటాయి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసిగా కొబ్బరి పొడి వేసుకుందాము. దాంట్లోనే మళ్ళీ ఈ కొబ్బరి పొడిని కూడా మీరు ఏది వేసుకున్నా సరే ఒకసారి మొత్తం కలపడానికి ట్రై చేయండి. కొబ్బరి పొడి వేసినా కూడా పీస్ మొత్తం పట్టాలి. ఇట్లా అడుగు అంటకుండా మాత్రం గీక్కుంటా కలుపుడు, ఇది ఇంపార్టెంట్, దీన్ని మర్చిపోకండి. నేను ఇట్లా అంటున్నాను కాదు, మరి అలా కలుపుకుంటేనే అట్లా కలుపుతూ ఉంటేనే పీస్ అనేది మంచిగా గోలుతుంది, మీకు ఫ్లేవర్ అనేది మంచి జరుగుతుంది, తిన్నా కూడా సాటిస్ఫై ఉంటుంది. ఓకే, ఇప్పుడు లాస్ట్కి వచ్చేసి మనం ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయలు పిండుకుంటున్నా. చిన్నవి అయితే మూడు వేసుకోండి. కేజీ చికెన్కి పెద్ద సైజు నిమ్మకాయలు రెండు అయితే ఎనఫ్. నేను ఈ రెండు నిమ్మకాయలు మంచిగా పిండి ఈ రసాన్ని మొత్తం ముక్కకు పట్టిద్దాం.
ఈ పీస్ అనేది మనము నిమ్మకాయ రసం పిండినాక కలుపుకుంటే కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా వచ్చేస్తుంది. చూడండి, పీస్ ఒకటేసారి చేంజ్ అయిపోయింది, మనకు కొంచెం గ్రేవీ లాగా వచ్చేస్తుంది. అంటే మిగిలిన మసాలాలు ఏమన్నా ఉన్నా కూడా ముక్కకు పట్టేస్తుంది. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీరను ధనియాల పొడి వేసుకుంటే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ధనియాల పొడి వేసిన, కొత్తిమీర వేసేసిన, మంచిగా రెండు నిమిషాలు మళ్ళీ ఈ ఫ్లేవర్స్ మొత్తం దీనికి పట్టించేద్దాం. చూసిర్రు కదా, నాటుకోడి ముక్కలను ఎవరైనా సరే గుర్తుపడతారా ఇది నాటుకోడి అంటే? వాళ్ళు తినే వరకు కూడా, మీరు చెప్పే వరకు కూడా ఎవ్వరికి తెలియదు నాటుకోడి ఫ్రై చేసి పెట్టినామని. ఈసారి మీరు ట్రై చేయండి ఇంట్లో, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. డెఫినెట్గా అందరూ ఇష్టపడే ఈ నాటుకోడి ఫ్రైని నాలాగా నేను చేసిన విధంగా ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూసిర్రు అనుకోండి, చూసి ట్రై చేస్తే యాజ్ it is నా ఫ్లేవర్ దిగుతుంది. ఓకేనా? మీకు కూడా నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ రెసిపీ ట్రై చేసినాక ఒకవేళ మీరు చేసుకుంటే ఆ ఫోటో తీసి నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేయండి.